అందరికీ నమస్కారం. ఈరోజు మరి బాలాపూర్ వాస్తవ్యులు బాలకృష్ణ గారు అలాగే మానస గార్ల కుమార్తె అయినటువంటి అక్షయ పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మరి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అక్షయ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడికి వచ్చినటువంటి మన చీఫ్ గెస్ట్ దయా గారికి, అలాగే వారి మిత్రులకి, అలాగే మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం మన ఆశ్రమంలో జరగడం అనేది చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమం కాదు, గత 4-5 సంవత్సరాల నుంచి కూడా బాలకృష్ణ గారు మన ఆశ్రమంలో అన్నదాన రూపంలో అలాగే వస్తు రూపేణా మనకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఉండే కానీ వేరే వాళ్ళు బుక్ చేసుకోవడం వల్ల నిత్యావసర సరుకులు అందించి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నందుకు మరి బాలకృష్ణ గారికి, మానస గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క ఆశ్రమంలో ఇంకా ఎవరైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు జరుపుకొని ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి దయ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.